మనిషి అందంగా ఉంటే సరిపోదు, అందమైన మనసు ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం ఉండాలి. నీ దగ్గర డబ్బు లేనప్పుడు పిసినారిగా ఉండు. ఎందుకంటే అప్పుల్లో పడితే ఎవరు నీకు దగ్గరగా రారు. మాటలని అనవసరంగా మర్చిపోతారు, కానీ విన్నవారు ఎప్పటికీ మర్చిపోరు. అందుకే మాట్లాడే ముందు ఒక్కసారి ఆలోచించు. ఫలితాన్ని ఆశిస్తూ పరిగెత్తకు. నువ్వు కష్టపడి పనిచేస్తూ పోతే ఆ ఫలితమే నీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఇతరుల దగ్గర డబ్బు ఉందని బాధపడకు. నీ దగ్గర నిజాయితీ లేకపోతే మాత్రమే నువ్వు నిజంగా పేదవాడివి. నచ్చినా నచ్చకపోయినా బాధ అనేది జీవితంలో భాగమే. బాధలతోనే మనం బలంగా తయారవుతాం. గొంతు పెంచడం కాదు, నీ మాట విలువ పెంచుకో. వాన చినుకుల వల్లే పంటలు పండుతాయి, ఉరుముల వల్ల కాదు. డబ్బు లేకపోవడం కష్టం కాదు, నిజాయితీ, మంచి మనసు, సంస్కారం లేకపోవడమే జీవితంలో పెద్ద పేదరికం. ఈ మాటలు మీకు నచ్చితే మరిన్ని ప్రేరణాత్మక వీడియోల కోసం మా ఛానల్ జీవితాన్ని మార్చే మాటలను సబ్స్క్రైబ్ చేయండి.